కావలి తుమ్మలపెంట రోడ్డులో పెట్రోల్ బంక్ వద్ద జనసేన పార్టీ కార్యాలయాన్ని కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి అలహరి సుధాకర్ అధ్యక్షతన జనసేన జాతీయ ప్రధాన కార్యదర్శి అజయ్ ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా జనసేన పొలిట్ బ్యూరో సభ్యులు యూసఫ్ ఖాన్, నెల్లూరు జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి, నెల్లూరు జిల్లా పవన్ ఫ్యాన్స్ అధ్యక్షుడు హరిరెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్, ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మలిశెట్టి శ్రీధర్లు హాజరయ్యారు. కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి అలహరి సుధాకర్ ఈ కార్యక్రమంలో కావలి పట్టణ అధ్యక్షుడు సాయి, నియోజకవర్గ అధికార ప్రతినిధి రిషి, రూరల్ అధ్యక్షుడు వెంకి, పవన్ ఫ్యాన్స్ అధ్యక్షుడు అలా శ్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ పాల్గొనడం చాలా చాలా సంతోషంగా ఉంది. నిజంగా కూడా ఇంత పెద్ద ఆఫీసు మన జనసేనకి ఓపెన్ చేయడం నెల్లూరు జిల్లాలో మన జిల్లా హెడ్ క్వార్టర్స్ తర్వాత ఇది ఒక మంచి ఆఫీస్గా మనం పరిగణించుకోవడం, ఈ విధంగా ఇంకా కూడా ఈ పార్టీ అభివృద్ధికి కావలి ఒక మచ్చుతునకగా వచ్చి ఇంకా మనం పార్టీ జనసేన పార్టీ ముందు ముందుకు పోతున్నారని చెప్తాడానికి ఇది ఒక నిదర్శనం. ఈ వచ్చిన అందరికి కూడా పాత్రికేయ మిత్రులైతేమి, అశేష జనానికైతేమి అందరికి కూడా జనసేన పార్టీకి మా తరఫున మా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఈ వచ్చిన అందరికీ నమస్కారాలు చెప్తూ యాక్చువల్గా ఎవరైతే ఇవాళ ఈ పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ చేసినారో అరుణ్ గారు రెండు మాటలు చెప్పి, అలాగే మీరు కూడా రెండు మాటలు చెప్పాలి.
కూడా అందరూ కూడా ఆలోచించి రాబోయే ఎన్నికలు అనేది చాలా ముఖ్యమైనది. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు అంతా దాని మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే వైసీపీ వచ్చినప్పటి నుంచి ఎక్కడ చూసినా క్రైమ్ ఎక్కువైపోయింది. ముఖ్యంగా కావల్లో చూసుకుంటే ఇసుక దోపిడీ కానివ్వండి, గ్రావెల్ దోపిడీ కానివ్వండి, అదేవిధంగా రోడ్లు ఎక్కడ చూసినా గోతులు ఉన్నాయి. ఒకటి కాదు, ఎంతో మంది కష్టపడుతున్నారు. ఈవెన్ మత్స్యకారులు కూడా వాళ్ళకి నిధులు రావటం లేదు, డీజిల్ కి సబ్సిడీలు ఇవ్వటం లేదు, జీవో టూ వన్ సెవెన్ తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఒకటే కోరుకుంటున్నారు, జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరన్నా బండరాయి నిలబెట్టిన అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం, అంతేకాని వైసీపీకి డిపాజిట్లు రాకుండా చేస్తామని చెప్పి ప్రజల్లో అంత వ్యతిరేకత ఉంది వైసీపీలో. కేవలం ఎమ్మెల్యేని మారిస్తే సరిపోతుంది అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఎమ్మెల్యేలే కాదు ముఖ్యమంత్రినే మార్చేస్తాం ఈసారని ప్రజలు నిర్ణయించుకున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడైతే జనసేన పార్టీ అభ్యర్థి నిలబడతారో ప్రతి ఒక్కరు కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరన్నా గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
జై జనసేన.